నమస్తే అండి.
నమస్తే సార్.
సో ponnavolu sudhakar reddy ఈయనకి ఒక అడ్వకేట్, సాదా సీదా అడ్వకేటు.
అవును.
ఆయనకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే సామాజిక వర్గం కల్తీరెడ్డిల సామాజిక వర్గ వ్యక్తులకి చాలామందికి లాటరీ టికెట్లు తగిలినాయి.
ఆ!
అలాగే ఈ కల్తీరెడ్డి పొన్నవోలుకు కూడా లాటరీ తగిలింది.
హ్మ్.
ఈయన అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఏఏజీ పదవి దొరికిపోయింది.
హ్మ్. హ్మ్.
అసలు ఈయన అడ్వకేట్గా ఉన్నప్పుడు ఈయన కేసులు వాదిస్తుంటే జడ్జి గారు ఒక ఆర్డర్ కాపీ ఇస్తే ఈయన వాదించిన కేసులో ఆర్డర్ కాపీలో అది ఫర్గా వచ్చిందా ఎగనిస్ట్గా వచ్చిందా అనేది కూడా ఈయన చదువుకొని అర్థం చేసుకోలేనంత గొప్ప మేధావి అనమాట ఈయన.
హ్మ్. హ్మ్. ఆ!
జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ కాపీని ఈయన దగ్గర ఉన్న జూనియర్ లాయర్ల చేత చదివించుకొని అర్థం చెప్పించుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆడు చెప్పేవాడు అనమాట, సార్ మీ కేసు ఓడిపోయారు మీరు, మీకు అగనిస్ట్గా తీర్పు వచ్చింది అని.
<chuckles> హ్మ్.
అప్పుడు దాకా ఈయనకి తెలీదు ఈయన ఓడిపోయినట్టు.
హ్మ్.
ఆర్డర్ కాపీలో ఆ ఇంగ్లీష్లో ఉన్న కాగితాన్ని ముక్క చదువుకోలేడు.
హ్మ్.
అటువంటి వ్యక్తి మన దరిద్రం, మన కర్మకాలి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏఏజీ పదవిని అలంకరించాడు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు అంతటి వాడి మీద ఒక కుట్ర కేసు పెట్టి, స్కిల్ డెవలప్మెంట్ కేసుని పెట్టి దాంట్లో జాక్పాట్ కొట్టి తర్వాత ఇప్పుడు పార్టీ ఓడిపోయినా కానీ రాష్ట్ర ముఖ్య కార్యదర్శి పదవి కొట్టేశాడు వైసీపీలో.
హ్మ్. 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 హ్మ్.
సరే, అది వేరే విషయం. బాబు గారి మీద పెట్టిన కేసులో ఆయన 53 రోజులు జైల్లో ఉంటే కేసు పెట్టినప్పుడేమో 300 కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి కేసు ఫైల్ చేయించాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత 300 కోట్లు కాదు తూచి 27 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి మళ్ళీ ఫైల్ చేయించాడు.
హ్మ్.
తర్వాత 27 కోట్లు కూడా కాదు 3 కోట్లు పార్టీ ఫండ్ కింద పార్టీకి అందినయ్యి అని చెప్పి మళ్ళీ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఏదైనా నీ దగ్గర ఉన్న ఆధారం తీసుకురావయ్యా అంటే బెయిల్ ఇవ్వద్దు అంటాడు బాబు గారికి ఎప్పుడు వాయిదా ఉన్నప్పుడల్లా.
అవును. అవును. హ్మ్.
నీ దగ్గర ఉన్న ఆధారాలు కోర్టుకి సబ్మిట్ చెయ్యి, ఛార్జ్ షీట్లో పెట్టమంటే నేను నెక్స్ట్ వాయిదాకి పెడతాననేవాడు.
హ్మ్.
ఇలా నెక్స్ట్ వాయిదా, నెక్స్ట్ వాయిదా, నెక్స్ట్ వాయిదా అని బాబు గారిని ఒక సంవత్సరంన్నర 2 ఏళ్ళు జైల్లో ఉంచాలనే ప్లాన్ జగన్మోహన్ రెడ్డితో కాబట్టి ఈయన కూడా వేశాడు.
హ్మ్.
కానీ అసలు ఆధారాలు తెమ్మంటే ఈయన దగ్గర ఆధారాలు లేకపోతే ఎక్కడి నుంచి తెస్తాడు?
అదే కదా!
పైగా ఈ కోర్టులో కేసు నడుస్తుండగా ఢిల్లీ వెళ్ళి ఏది తెలుగే వచ్చిరాని తెలుగు మాట్లాడతాడు, ఇంగ్లీష్ హిందీ అసలు రాదు, ఢిల్లీ వాళ్ళకి తెలుగు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఢిల్లీలో నేషనల్ మీడియా వచ్చి కూర్చుంది.
హ్మ్.
అక్కడ ఆయన ఏంటి మీరు ఇక్కడికి వచ్చి ఏంటి ప్రెస్ మీట్ పెట్టారంటే బట్లర్ ఇంగ్లీష్ పెట్టి బాబు గారి మీద మాట్లాడుతున్నాడు, బాబు గారి స్కిల్ కేసు గురించి.
హ్మ్. హ్మ్.
ఈయన చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వదు, వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈయన చెప్పలేడు.
చెప్పలేడు.
లాస్ట్కి వాళ్ళే అన్నారు, ఏమయ్యా 53 రోజులు అయింది ఆయన జైల్లో పెట్టి, ఆధారాలు నువ్వే కదా ఏఏజీ అంటున్నావు, ఆధారాలు పెట్టాలి కదా, ఆయన జైల్లో పెట్టాలి కదా, శిక్ష పడాలి కదా ఆయనకి, ఆధారాలు వెయ్యి అంటే మేమే బెబ్బెబ్బెబ్బే నేషనల్ మీడియా ముందు ఆధారాలు లేవు.
హ్మ్. అవును. అవును సార్. హ్మ్. హ్మ్.
ఆఖరికి బాబు గారికి బెయిల్ ఎలాగొచ్చిందో తెలుసా అండి?
హ్మ్. సార్.
వీళ్ళు పెట్టిన కేసులో అసలు ఆధారాలే సబ్మిట్ చేయట్లేదు, ఇది ఒక తప్పుడు కేసు అని చెప్పి జడ్జి గారు డిసైడ్ అయ్యి ఆయనకి బెయిల్ ఇచ్చి వదిలిపెట్టారు.
హ్మ్.
అటువంటి ponnavolu sudhakar reddy ఇప్పుడు వైసీపీకి ప్రధాన కార్యదర్శి పదవి కొట్టేశాడు.
పైగా ఈయన ఇంతకాలం శుద్ధపోసని సాంప్రదాయం అని చెప్పి బాబు గారు జైల్లో వేశారంటే ఏ తప్పు చేయకుండా జైల్లో ఎందుకు వేస్తాం, అది చేశాడు ఇది చేశాడు టాటూ అంటే మాట్లాడేవాడు. ఏమీ లేదు డమ్మ బూస్ కబుర్లు అని చెప్పి తేలిపోయింది, ఆయన బయటకు వచ్చేసారు. కానీ ఈయన ఇలా బాబు గారిని జైల్లో వేసి అక్రమాలన్నీ పాల్పడుతూ ఆఖరికి తేలింది ఏంటంటే ఆయన కొడుకు కార్తీక్ రెడ్డి పేరు మీద కలర్ గ్రానైట్, అసలు కలర్ గ్రానైట్ ఇండియాలో చాలా తక్కువ, చాలా అరుదుగా పడుతుంది, ఎక్కడ పడితే అక్కడ పడదు అది.
అవును అవును
అన్నమయ్య జిల్లాలో ఒకచోట 2 హెక్టార్లు, శ్రీకాకుళం జిల్లాలో ఒకచోట 4.9 ఎకరాలు, ఈ 2 చోట్ల కలర్ గ్రానైట్ ఉందని చెప్పి తేలింది.
4.9 ఎకరాలు.
కలర్ గ్రానైట్ అంటే మీరు వైట్ గ్రానైట్ చూసుంటారు, బ్లాక్ గ్రానైట్ చూసుంటారు. కలర్ గ్రానైట్ చాలా ఖరీదైంది, మీకు అది పింక్లో దొరుకుతుంది, ఎల్లో దొరుకుతుంది, గ్రీన్ దొరుకుతుంది, ఏ కలర్గా ఉంటే ఆ కలర్ దొరుకుతుంది.
పింక్ ఉంటుంది, గ్రీన్ కూడా ఉంటుంది,
గ్రానైట్ అద్భుతంగా ఉంటుంది, చాలా ఖరీదైంది.
ఓకే.
మామూలు గ్రానైట్ కంటే 6 రెట్లు ఎక్కువైన విలువ పలుకుతుంది దానికి. ఆ గ్రానైట్ గనులకి వీళ్ళు పర్మిషన్ లీజు పెట్టుకుంటే పర్మిషన్లు అక్కడ శ్రీకాకుళంలో ఆగమేఘాల మీద ఇచ్చారు, ఇక్కడ అన్నమయ్య జిల్లాలోనే ఇచ్చేశారు. అది కూడా ఏంటి, గ్రానైట్ లీజులు ఇచ్చేటప్పుడు ఒక సిస్టమ్ ఉంటుంది.
ఒక ప్రాసెస్ ప్రకారం పోయేటప్పుడు 600 పైన దరఖాస్తులు చేసుకుంటే సార్, అది శ్రీకాకుళం జిల్లా దానికి సంబంధించిన గ్రానైట్ ఇదైతే 200 దరఖాస్తుల్ని ఆ త్రూ సిస్టమ్ వెళ్ళేటప్పుడు అర్హత ఉన్న వాళ్ళు 200 మందిగా
అర్హత ఉన్నోళ్ళ కింద ఇవ్వచ్చని తేల్చారు.
తేల్చారు. అట్లయితే దూరి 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 ఈయనకి ఎట తగిలిందో కార్తిక్ రెడ్డికి 200 మంది వదిలిపెట్టి, అది గొప్పలే అది.
ఆ 200 మందిని వదిలిపెట్టి, అది పొన్నవోలు మహత్యం. అది ఏఏజీని అని చెప్పి అప్లికేషన్ పెట్టేస్తున్నాడు, మా నాన్న ఏఏజీ జాగ్రత్త అని. ఈయన ఏఏజీ అయ్యే వరకు ఆయన కొడుకు ఒక అనామకుడు, ఏది 10th తప్పుకున్నాడు.
అనామకుడు అంతంత మాత్రమే కానీ ఉన్నాయండి కదా సార్ వాళ్ళ జీవితాలు. ఏది
జీవితాలు కూడా మామూలుగా జొన్న రొట్టెలను రాగి సంకటి తీసుకునే పరిస్థితే. కానీ ఈ జాక్పాట్ కొట్టిన కాడి నుంచి ఆ 10th class తప్పినాడు ఆడి కొడుకు, వాడు పెద్ద సూపర్ స్టార్ అయిపోయాడు. ఆడు కలర్ గ్రానైట్ లీజులు కొట్టేశాడు.
ఇంకో ఇదే మదనపల్లి దగ్గర సేమ్ అదే మాదిరి కార్యాలయం. ఇది ఇంకా అదన్న ప్రాసెస్ మీకు 200 మంది ఫైనల్ అయినారు అక్కడ. సూటిగా ఇతను తేల్చేశారు, ఇతనికి ఇచ్చేసేట్టుగా. ఏడైతే ఆ ప్రాసెస్లే పాడులే. ఇది కొన్ని పర్మిషన్కి అయితే కొన్ని సంవత్సరాలు పడుతుంది సార్ గ్రానైట్కి సంబంధించి, అంత ఆషమాషిగా తెగే వ్యవహారం కాదు.
అవును అవును
వచ్చి 20 ఏళ్ళు, నెక్స్ట్ 20 ఏళ్ళకి ఆ గ్రానైట్ని ఎలవేట్ అంటే బయటికి తీసే అంత ఆస్కారం ఉండదని అన్ని చెక్కింగ్స్ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, నెలల తరబడి వ్యవహారాలు జరుగుతూనే ఉంటాయి, రకరకాల పర్మిషన్లు.
అవును.
ఇతనికి రోజులు గంటల వ్యవధిలో పర్మిషన్ ఇచ్చేసానంట. అది ఏందో నాకు అర్థమే కాదా సార్. ఇది ఒకడు పోతే ఒకడు, ఒకడు పోతే ఒకడు, ఏం చేస్తారు సార్? వీళ్ళు ఏమైనా జైలు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తారు? అది నాకు చెప్పి చెప్పి నాకు బోర్ కొట్టేస్తాను సార్.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా వీళ్ళు ప్రతి ఒక్కడు తిన్నదంతా కక్కిస్తారు. మొత్తం అందరినీ, మొత్తం అందరూ లోపలికి వెళ్తారండి.
ఈ పొన్నవోలు అయితే మీడియా ముందుకు వచ్చి నీతి సూక్తులు చెప్తా ఉంటాడు, అదంతా నిజాలేమో అనుకుంటాను నేనైతే.
సుద్దపూస కబుర్లు చెప్తా ఉంటాడు. ఈయన చంద్రబాబు గారు నాయుడు గారే దొంగ అనే అంత మాట ప్రాచుర్యంలోకి తెచ్చేసాడు.
అది ఎక్కువ రోజులు సాగదులేండి.
కానీ అది ఏమండి ఎక్కువ రోజులు సాగటం కాదు, అది ఆధారాలు ఉండాలి కదా.
అదేలే
తప్పుడు మాటలు మాట్లాడినంత మాత్రం తేలిపోదు కదా.
అవును.
సో ఈ ponnavolu sudhakar reddy చూడండి ఒకసారి
లంచాల్లో అన్న సామెతను గత వైసీపీ ప్రభుత్వం తూచా తప్పకుండా పాటించింది. అంతేనా, జగన్ బాబాయి వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి కండబలం చూపి కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్లను తన అనుయాయులకు రాయించేసుకుంటే జగన్ బినామీలు, భారతీరెడ్డి బినామీలు ఏ రీతిన ఆస్తులను తమ పేరిట రాయించుకున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక తానేమీ తక్కువ తినలేదు అన్నట్లుగా వైసీపీ జమానాలో అదనపు అడ్వకేట్ జనరల్ గా పనిచేసిన వైసీపీ ప్రధాన కార్యదర్శి ponnavolu sudhakar reddy కుటుంబం కూడా తమదైన శైలిలో ప్రభుత్వ యంత్రాంగాన్ని వినియోగించుకుని అందిన కాడికి దండుకుంది.
రాష్ట్రాన్ని కుక్కలు చెప్పి నిస్తరు చేసేసాను సార్ అనుకుంటే బాధ.
చేశారు.
గతంలో రాజశేఖర రెడ్డి
ఈ దందాలో సుధాకర్ రెడ్డి కుమారుడు కార్తిక్ రెడ్డి తనదైన శైలిలో చక్రం తిప్పి అటు శ్రీకాకుళం జిల్లాతో పాటుగా ఇటు అన్నమయ్య జిల్లాలోనూ గనులను చేజిక్కించుకున్నారు.
ఇది చూడండి,
ఈ వ్యవహారాల్లో కార్తిక్ రెడ్డికి నాటి గనుల శాఖ డైరెక్టర్ హోదాలో విజి వెంకటరెడ్డి ఏ రీతిన సాగిలపడ్డారన్న విషయము బయటపడింది. సుధాకర్ రెడ్డి సాదాసీదా లాయర్ గా కొనసాగుతున్నంతసేపు కార్తీక్ రెడ్డి అనామకుడిగానే ఉండిపోయాడు. అయితే ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చి తన తండ్రికి ఏకంగా అదనపు అడ్వకేట్ జనరల్ పదవి దక్కిందో అతనిలోని అసలు సిసలు వ్యక్తి మేల్కొన్నాడని చెప్పాలి. కలర్ గ్రానైట్ క్వారీలను దక్కించుకునేందుకు రంగంలోకి దిగిన కార్తీక్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం సొంటినూరులో 4.9 హెక్టార్లలోని గనుల కోసం టెక్కలి గనుల శాఖ ఏడీకి దరఖాస్తు చేసుకున్నారు. పొన్నవోలు కుమారుడు కావడంతో టెక్కలి గనుల శాఖ ఏడీ ఆగమేఘాలపై సదరు దరఖాస్తుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి తన పై అధికారికి పంపారు. ఆ తర్వాత సదరు ఫైల్ ఎక్కడా ఆగలేదట. నేరుగా గనుల శాఖ సంచాలకుడిగా ఉన్న వెంకటరెడ్డి తన వద్దకు రాగానే సదరు దరఖాస్తుకు ఆమోద ముద్ర వేస్తూ 2 హెక్టార్లలో కలర్ గ్రానైట్ ను కార్తిక్ రెడ్డికి కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక్కడ ఇంకో ఆసక్తికర విషయం కూడా ఉంది. ఈ గనుల కోసం ఇప్పటికే 600 మంది దరఖాస్తు చేసుకున్నారు.
ఇది చూడండి.
వారిలో 200 మందికి ఏడీ కార్యాలయం అనుమతులివ్వొచ్చంటూ తన అభిప్రాయాన్ని కూడా తెలిపింది.
చెప్పాను కదండి అది
అయితే వారందరికంటే ఆలస్యంగా వచ్చిన కార్తిక్ రెడ్డికి గనులు కేటాయించిన జగన్ సర్కార్ మిగిలిన వారికి మొండి చేయి చూపించింది.
ఇక్కడ ఒక్క విషయం గమనించండి మీరు, వెంకటరెడ్డిని అడ్డం పెట్టుకుని వీళ్ళు గనులు దోచేశారు.
సార్. అవును, గనుల శాఖ డైరెక్టర్గా అవును ఆల్రెడీ జైలు పోయి వచ్చాడు, బెయిల్లో ఉన్నాడు అనుకుంటా బయట.
కూటమి పనిచేశాడు ఆయన. ఈయన కూటమి ప్రభుత్వం రాగానే ఈయన భార్య ఇద్దరు కలిపి షిప్ ఎక్కేసి విదేశాలకు వెళ్ళిపోయారు, క్రూయిజ్ షిప్లో పారిపోయారు.
ఓకే.
తర్వాత కేసులు బుక్ అవడం, ఇంట్లో వాళ్ళందరినీ లాక్కెళ్తున్నారని చెప్పి తెలిసి ఆయన వచ్చి జైల్లో పడ్డాడు, వచ్చి మళ్ళీ వచ్చాడు విదేశాల నుంచి. సరే, అతను పక్కన పెట్టండి. జగన్మోహన్ రెడ్డి పదే పదే ఉత్తరాంధ్ర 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 అంటాడు. విశాఖపట్నం సముద్రం ఒక పక్కన, ఈ పక్కన గనులు, ఏదో గ్రానైట్ గనులు, మైనింగు, ఆ భూములు ఉత్తరాంధ్రలో భూములు.
అవును అది కదా సార్.
ఇప్పుడు రాయలసీమలో మొన్న నా స్నేహితుని ఎవరన్నా కలిపితే ఏ ప్రాంతంకి వెళ్ళినా కూడా ఎకరం 2 లక్షల నుంచి 5 లక్షల మించి ఉండదని చెప్తున్నారు.
కడప జిల్లాతో సహా కూడా.
అవును సార్.
అదే ఉత్తరాంధ్రకు వచ్చేప్పటికి ఎకరం 2 కోట్ల నుంచి 8 కోట్లు నడుస్తూ ఉంటుంది.
బా.
ఎందుకు విశాఖ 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 అని వీళ్ళందరూ కలవరించారంటే విశాఖ మీద పడి అడ్డంగా దోచుకోటానికి. ఎక్కడ ponnavolu sudhakar reddy ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, టెక్కలిలో ఉన్న గ్రానైట్లు గన్లు వీళ్ళు ఎలా పట్టేశారు చూడండి. వీళ్ళకి విజయసాయి రెడ్డి ఆ మధ్యన ఎవరినో చేసుకుని పిల్లోని కన్నాడని చెప్పి ఒక శాంతి అనే పేరు ఒకటి బయటకు వచ్చింది.
అవును. అవునండి.
ఆ శాంతి మొత్తం ఉత్తరాంధ్రాల తాలూకా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా వీళ్ళకి అందించేది. వీళ్ళు ఏంటంటే ఒక చోట మొత్తం రౌండ్ టేబుల్ వేసుకొని కూర్చునేవాళ్ళు, కల్తీ రెడ్లు అందరూ కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు, ఇదిగో ఈ గన్లు నువ్వు తీసుకోవయా, అదేదో సినిమాలో ఆంధ్ర ఏపీ బొమ్మని కేక్ తయారు చేయించుకొని ముక్కలు కోసి ఒక్కొక్క ముక్క ఒక్కొక్కడు నేను ఈ జిల్లా తింటాను, నేను ఈ జిల్లా తింటాను, నేను ఈ జిల్లా తింటానని చెప్పి మాట్లాడుకుంటారు కదా.
అవును.
అలా వీళ్ళు మొత్తం ఏపీలో నేను ఈ గనులు తింటా, నేను ఈ మైనింగ్ తింటా, నువ్వు ఈ బాక్సైట్ తిను, నువ్వు ఈ అదేదో అంటారు దాన్ని, సముద్ర ఇసుకలో ఉంటుంది అది, చాలా ఖరీదైన మెటల్, నేను అది తింటా, నువ్వు ఇది తిను, నువ్వు ఈ భూములు తిను, నువ్వు ఈ అటవీ శాఖ భూములు తిను, నువ్వు రేషన్ బియ్యం తిను, ఇలా పనిచేసుకున్నారండి ఉత్తరాంధ్ర మీద.
నువ్వు రేషన్ బియ్యం తిను.
అందుకనే పడ్డారు వీళ్ళందరూ కలిసి.
అదే ఉత్తరాంధ్రలో ఈరోజు మోడీ గారు వచ్చి 2 లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులకు శంకుస్థాపన చేస్తున్నారు సార్. ఒక చోట 25,000 మంది ఉద్యోగస్తులు, ఇంకొక చోట 28,000 మంది ఉద్యోగాలు కల్పించే విధంగా. వీళ్ళ ఆలోచన ఈ విధంగా ఉండాలి, కన్స్ట్రక్టివ్ మోడ్, వీళ్ళంతా డిస్ట్రక్టివ్ మోడ్.
నిజంగా అంటే బాబు గారిది అంతా పిచ్చి ఆలోచనలు పాపం. ఆయన ఎంతసేపు ఉద్యోగాలు తెద్దాం, పరిశ్రమలు తెద్దాం, మోడీ గారిని తెద్దాం, అదే వీళ్ళని అమెరికన్ ప్రెసిడెంట్ని తెద్దాం,
<laughs> చేతకాదు లేదు సార్ బాబు గారికి, వీళ్ళకున్నంత శక్తి స్థాయి లేవు, వాళ్ళకి ఆలోచన కూడా రాదు.
మళ్ళీ ఈ పనికి మాలిన వాళ్ళందరూ ప్రతోడు ఒక మాట మాట్లాడతాడు. ఏది, 2 ఎకరాలు ఉన్నోడికి 2000 ఎకరాలు ఎలాగ వచ్చినాయి? అసలు 2 ఎకరాలు ఏంటి? వాళ్ళ బాబు గారు తండ్రి తల్లిదండ్రుల దగ్గర ఉన్న ఆస్తులు దాదాపు 50 ఎకరాల పైన ఆస్తి ఉంది, 2 ఎకరాలు కాదు.
వాళ్ళ ఊర్లో
అలాగని 2000 ఎకరాలు ఎక్కడుందో జగన్మోహన్ రెడ్డి చూపించడు, ఈ పెయిడ్ కుక్కలు చూపించవు ఎక్కడ ఈ 2000 ఎకరాలు అనే మాట
చూపించు. ప్రతి సంవత్సరం ఆస్తులు నిర్భయంగా ధైర్యంగా పబ్లిక్లో చూపించి చెప్తున్నాడు. వాళ్ళ మానవుడు దేవాన్స్ ఆస్తులతో సహా చూపిస్తున్నాడు.
చూపిస్తున్నారు ఆయన. వైట్ అన్నీ వైట్ ఆస్తులు చూపిస్తూ ఇప్పుడు దేశంలో ఉన్న అందరు ముఖ్యమంత్రుల కంటే ఉన్న ఆస్తులు ఉన్నట్టు ప్రకటించి 900 చిల్లర కోట్ల ఆస్తులు వైట్, ప్యూర్ వైట్, ఎక్కడ దొంగ ఆస్తి కానీ దోచుకున్నది కానీ ఏదీ లేదు, అన్నీ చూపించి అత్యధికమైన ఆస్తులు ఉన్న ముఖ్యమంత్రిగా కూడా ఆయన నిలిచారు ఇప్పుడు దేశంలో.
ఓకే. అవును.
సో ఆయన అంత వైట్ మైండ్తో, ఆయన వైట్ పేపర్ మైండ్తో ఆయన వెళ్తూ ఉంటాడు.
అవును.
వీళ్ళు చూడండి ఉత్తరాంధ్ర మీద పడి ఎలా దోచేశారు వీళ్ళు.
ఉత్తరాంధ్ర పైన పడిగా సార్ వాళ్ళు సెల్ఫ్ అనాలిసిస్ ఎట్లా తిరిగి వాళ్ళు చేసుకోవట్లేగానే మీరు రోడ్డు పైన ఒరే నాయన రాంగ్ వేలో పావుద్రా అని చెప్తాను సార్ మీకు.
మీరు నేను ఎట్టయితే నేను మళ్ళీ యూటర్న్ తీసుకొని చాలా దూరం వస్తుంది, టక్క నీట్గా ఆడు కొట్టేస్తే ఎంత నాకు 2 నిమిషాల పని, ఎట్టయితే 20 నిమిషాలు వస్తుంది అని మీరు మీ ఆలోచన కరెక్టే, మీకు ఉపయోగపడుతుందని. కానీ అది రాంగ్ వే అని నేను చెప్తా. కానీ మీరు వినకుండా పోతారు 2 నిమిషాలు కదా అని. మీరు 20 రోజులు కోమాలో ఉంటారో ఎన్ని ఏండ్లు ఉంటారో మనకే తెలియదు, అవునా కదా?
ఉంటారో పోతారో కూడా చెప్పలేం.
సరే నీ అదృష్టం కొద్దీ బయటపడినావు, మళ్ళీ ఏమైతే సార్ మళ్ళీ ఆ రాంగ్ వేలో నువ్వు వెళ్తావా?
వెళ్ళం కదా మళ్ళీ,
అంతే కదా. గతంలో 2004 నుంచి 2009 వరకు సార్ మొత్తం దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీల వద్దకి బాబు గారు, అది పేరు ఏం పెట్టినారు తెలియదు దానికి, పుస్తకాల రూపంలో ప్రతి పార్టీ దగ్గరికి చేరవేసినారు. ఏది ఎర్రంనాయుడు గారు వీళ్ళందరూ కలిసిపోయి మా రాష్ట్రాన్ని మాత్రం దోచుకొని తింటున్నారు, మా పార్లమెంట్లో మాట్లాడండి అని దేశంలో అందరినీ కదిపినారు. ఆ టైంలో ఈయన రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా, ఇది క్విడ్ ప్రోకోలు, షెల్ కంపెనీలు ఈ రేంజ్లో ఇదే మాలిషింగ్లో ఉన్నాడు. కర్మగాలే గవర్నమెంట్కి దొరికిపోయినాడు. 43,000 కోట్లు అటాచ్ చేసేసారు. 13, 12 సిబిఐ కేసులు, సిఐడి కేసు, ఈడీ కేసులు ఇవన్నీ పడినాయి. అయితే నేను చెప్పినా కదా సార్, రాంగ్ వేలో పోతున్నావు, దెబ్బ తగులుతుంది, ఇంకైనా ప్రశాంతంగా ఉండని. ఇప్పుడు ఏం చేస్తున్నారు, సేమ్ అదే పంత మారుకుంటా ఉంటే ఏం చేయాలా? సరైన మొగుడు వచ్చినాడు ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఒక సీఎం, తాట తీసే తాట తీస్తాడు వాస్తవంగా. ఇంకొకసారి నువ్వు ఆ తప్పులు చేయమైతే నేను నమ్ముతున్నా.
అంటే ponnavolu sudhakar reddy ఒక లాయర్. లాయర్లు అంటే ఏంటి? న్యాయం చేయాలి, న్యాయం వైపు నిలబడాలి, దొంగల్ని దోపిడీదారుల్ని పట్టుకొని జైల్లో వేయాలి.
అవును అవును అవును, దొంగ.
ఏంటంటే వాడే పెద్ద దొంగ ఇప్పుడు.
వీళ్ళు మళ్ళీ పబ్లిక్లో వచ్చి నీతులు చెప్పడం, బాగుపోయిన కేసులు వేయడము. అందుకు జగన్మోహన్ రెడ్డి హక్కును చేర్చుకుంటాడు వాళ్ళని.
ఇప్పుడు నిజమైన అడ్వకేట్ జనరల్గా చేసిన వ్యక్తి అయితే ఇప్పుడు తన కొడుకు దొంగ కాబట్టి తన కొడుకుకి వ్యతిరేకంగా కేసు వాదించి కొడుకుని జైల్లో వేయించాలి.
అవును అవును,
చేస్తాడా పొన్నవోలు?
ఏం క్వశ్చన్ సార్ అది అసలు. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు బట్టలు ఇప్పి పబ్లిక్లోకి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళని అధికార ప్రతినిధిగా చేసి పెట్టినారు వాళ్ళ పార్టీలో.
అవును.
వీళ్ళకి సిగ్గురాదు, ఇచ్చిన వాళ్ళకి సిగ్గురాదు. అది సార్.
ఓకే అండి, చూద్దామండి. ఇంకా వివరాలు ఈరోజు వస్తున్నాయండి, వచ్చినాక మళ్ళీ మాట్లాడుకుందామండి.